నమః. కార్తీక అమావాస్య రెండు వేల ఇరవై ఐదు హిందూ సాంప్రదాయంలో పౌర్ణమి తిథి, అమావాస్య తిథికి విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే అమావాస్య పరమ పవిత్రంగా భావిస్తారు. ఈ మాసంలో నదీ స్నానం, దీపారాధన, దానం వంటివి పవిత్రంగా భావిస్తాం. ఈ క్రమంలో కార్తీక అమావాస్య రెండు వేల ఇరవై ఐదు పర్వదినం నవంబర్ ఇరవైన తేదీన జరుపుకుంటాం. ఈ నేపథ్యంలో కార్తీక అమావాస్య రోజున పాటించవలసిన పరిహారాలు ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో ప్రకారం అత్యంత పవిత్రమైన మాసంలో కార్తీక మాసం ఒకటి. ఈ మాసానికి హిందూ ధర్మంలో గొప్ప ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా కార్తీక అమావాస్య రోజు పూజలు, వ్రతాలు ఆచరిస్తాం. గంగా, యమున, కృష్ణ వంటి పుణ్య నదుల్లో పవిత్ర స్నానం చేసి దీపారాధనలు చేయడం అత్యంత శుభప్రదం. అలాగే పూర్వీకులు, పితృదేవతలు పూజిస్తాం. ముఖ్యంగా కార్తీక అమావాస్య రోజున ఉపవాసం, దానం వంటివి ఆచరించడం వల్ల కూడా ఆత్మశుద్ధి, శరీర శుద్ధి కలుగుతుంది. అలాగే ఈ రోజున పూజ చేసిన తర్వాత గ్రంథ పఠనం, శ్లోక పఠనం చేయడం మంచిదని పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా శివ పురాణం, విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం వంటివి పఠించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని విశ్వాసం. ఈ నేపథ్యంలో కార్తీక అమావాస్య రెండు వేల ఇరవై ఐదు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. పవిత్ర స్నానం ఆచరించడం. ఎంతో పవిత్రమైన కార్తీక అమావాస్య రోజున నదీ స్నానం లేదా బావులు, మంచినీటి కాలువల్లో స్నానం ఆచరించడం శరీరానికి, మనసుకు పవిత్రత చేకూరుతుంది. అలాగే సకల పాపాలు తొలగిపోతాయి అని నమ్ముతాం. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం నదీ స్నానం ఆచరించడం ఎంతో పుణ్యప్రదం. పవిత్ర స్నానం ఆచరించడం తర్వాత సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా పితృదేవతలు సంతృప్తి చెందుతారు. వాళ్ళ ఆశీస్సులు లభిస్తాయి విశ్వాసం. పితృదేవతలకు తర్పణాలు నీళ్లు, నువ్వులు కలిపి వదలడం కూడా మంచిది. పితృకర్మలు ఆచరించడం. కార్తీక అమావాస్య రోజు పితృకర్మలు నిర్వహించడం అత్యంత పవిత్రమైనది. కార్తీక అమావాస్య రోజు అంటే పితృదేవతలకు ప్రీతికరమైన రోజుగా భావిస్తారు. కార్తీక అమావాస్య రోజు ఆచరించిన తర్వాత తడి బట్టలతోనే దక్షిణ దిశగా అభిముఖంగా కూర్చుని తర్పణం నువ్వులు జలం కలిపి నీటిని దక్షిణ దిశగా వదలడం వల్ల పూర్వీకుల ఆత్మశాంతి కలుగుతుంది నమ్మకం. అలాగే బ్రాహ్మణులకు సహాయంతో పాటు నది ఒడ్డున లేదా పవిత్ర స్థలంలో బియ్యం పిండితో పిండాలు చేసి వాటిని పితృదేవతలకు సమర్పించడం కూడా పితృదేవతల ఆత్మకు శాంతి కలుగుతుంది. తర్పణాలు లేదా శ్రాద్ధం పూర్తయిన తర్వాత కాకులకు ఆహారం పెట్టడం మంచిది. కాకులకు పితృదేవతల రూపంగా భావిస్తారు. చెట్టు పూజ. కార్తీక అమావాస్య రోజు రావి చెట్టుకు పూజ చేయడం శుభప్రదం.
అమావాస్య రోజు రావి చెట్టులో మూలాల్లో పితృదేవతలు కొలువై ఉంటారని విశ్వాసం. రావి చెట్టు విష్ణుమూర్తి అవతారం. రావి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. పాలు, బెల్లం, నువ్వులు కలిపి నీటితో సమర్పించి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రదక్షిణ చేసేటప్పుడు ఓం నమో భగవతి వాసుదేవాయ నమః లేదా పితృదేవతలకు సంబంధించిన మంత్రాలు పఠించాలి. కార్తీక అమావాస్య రోజు దీపారాధన చేయడం అత్యంత పుణ్యం. ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవితో పాటు శివకేశవుల అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. ఈ రోజు వెలిగించిన దీపం అత్యంత శుభప్రదం. ముఖ్యంగా ప్రదోషకాలం అంటే సూర్యాస్త సమయం తర్వాత సుమారు నలభై ఐదు నిమిషాల సమయం. ఈ సమయంలో దీపారాధన చేయడం అత్యంత శ్రేయస్కరం. కార్తీక అమావాస్య రోజు లక్ష్మీ స్వరూపంగా భావించి తులసి కోట దగ్గర దీపం పెట్టడం, శివాలయం లేదా విష్ణు ఆలయం వద్ద దీపాలు వెలిగించడం శ్రేయస్కరం. అలాగే రావి చెట్టు లేదా ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడం పితృదేవతల శాంతి ఇస్తుంది. అలాగే ఈశాన్య మూలలో కొత్త ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపారాధన చేయడం కూడా శ్రేష్టం. ఓం నమో భగవతి వాసుదేవాయ నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ కొట్టండి. ఏ వీడియో పెట్టినా ముందు నోటిఫికేషన్ మీకే వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.